రైట్, రేవంత్ సర్కారుపై యువత యుద్ధం. పరీక్షల మధ్య గ్యాప్ కావాలనే కోరుతుంటే పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు సర్కార్. మంత్రుల కోసం పనిచేసే అధికారులు జైలుకే. మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడాడు. ఇక్కడ అమలుకు నోచని 2 లక్షల ఉద్యోగాల హామీ అంట. అప్పుడే అప్పుడే అమలుకు నోచపానా? రైట్, రేషన్ కార్డులు ఇచ్చేందుకు ఏం నొప్పి? అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను ముంచిన కాంగ్రెస్. రేవంత్ హయాంలో పెరిగిన బెల్ట్ షాపులు కిషన్ రెడ్డి. ఈ జోలి చాలా చాలా జోరు ఉంటుంది ఇలా. రేవంత్ సర్కారుపై యువత యుద్ధం ప్రకటించిందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ఒక పరీక్షకు మరో పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వాలని కోరుతుంటే నిరుద్యోగులను పోలీస్ స్టేషన్లో పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పవర్లోకి రాగానే 2 లక్షల ఉద్యోగాల భర్తీ కోసం క్యాలెండర్ విడుదల చేస్తామన్న రేవంత్ ఆ మాటను నిలబెట్టుకోలేదని విమర్శించారు. పరీక్షకు పరీక్షకు మధ్య గ్యాప్ గురించి మాట్లాడాడు. అంటే అర్థమైంది? నరేంద్ర మోడీ దేశంలో ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి 80% నిరుద్యోగం పెరిగిపోయింది. కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వలేదు, కానీ పరీక్షలకు పరీక్షలకు గ్యాప్ లేకుండా ఎగ్జామ్ రాసేటువంటి ఎగ్జామ్లు నిర్వహిస్తుంది ఈ పార్టీ. నిజానికి ఎగ్జామ్లు పెట్టినా లొల్లే, పెట్టకపోయినా లొల్లే, వాయిదా వేసినా లొల్లే, వేయకపోయినా లొల్లే. ఇవి సర్వసాధారణం ఉన్నట్టున్నాయి, ఇవి సర్వసాధారణంగా కనబడతా ఉన్నాయి. సరే, నేనేమంటున్నానంటే ఇంట్లో మిశ్రమ స్పందననే ఉన్నది. నాకు నిన్న మెదక్ నుంచి చాలా దగ్గరికి వెళ్ళి ఫోన్లు చేసిర్రు, ఏమైందన్నా ఎందుకు వాయిదా వేయాలి, మేము చాలా ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతా ఉన్నాం. డిఎస్సి పేపర్, టెట్ పేపర్లో ఏం సిలబస్ ఉంటుంది, డిఎస్సిలో ఏం సిలబస్ ఉంటుంది అని కొంతమంది అంటా ఉన్నారు. నిన్న నాకు ఫోన్ చేసిన వాళ్ళు అన్నా ఉన్నారు సేమ్ సిలబస్ ఉంటుంది, సిలబస్ ఏముంటుంది అదే సిలబస్ ఉంటుంది, పెద్ద తేడా ఏముండదు, అది ఇది కొంచెం ఒకటి డీప్ ఉంటుంది, ఒకటి మీడియం ఉంటుంది అంతే తప్ప అన్నట్టు మాట్లాడేది. మనకు కూడా ఆ సిలబస్ ఎంత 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 వెయిట్ ఉంటుంది ఏముంటుంది అనే విషయంలో పెద్ద ఏం తెలియదు. కానీ చాలా ఏళ్ళుగా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు మళ్ళీ ఏడాదో 6 నెలల్లో వాయిదా వేయడం వల్ల చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి క్రమంగా ఉద్యోగాలు ఇస్తామని ప్రభుత్వం ముందుకు వస్తుంటే ఆపడం అనేది అంత కరెక్ట్ ఏం కాదు. ఇక వీళ్ళేమో ప్రిపేర్ అవుతాం ప్రిపేర్ అవుతామనే సాకు ఒకటి కొత్తది కనిపెట్టి, మరి ప్రిపేర్ అవుతారు రాని వాళ్ళు ప్రిపేర్ అవుతారు, కానీ వచ్చిన వాళ్ళు అయితే ఉంటారు కదా. ఇప్పుడు ఏ టైంలో ఎగ్జామ్ పెట్టి రాసే వాళ్ళు ఉంటారు, కానీ 10 ఏళ్ళ నుంచి ఉద్యోగాలు ఇవ్వకుంటే మరి ఇప్పుడే ప్రిపేర్ కాని వాళ్ళు మరి కేసీఆర్ ఉద్యోగాలు ఇచ్చేటప్పుడు ఎట్లా రాస్తారు మీరు? ఇప్పుడు 10 ఏళ్ళ తర్వాత కూడా మీరు ప్రిపేర్ కాకపోతే, ప్రిపేర్ కాలేదంటే ఏం చేసినట్టు వీళ్ళంతా? ఏమన్నా అంటే ఉన్నది ఉన్నట్టు అంటే ఊరుకు నాకు ఐరాదు అంటారు. 10 ఏళ్ళుగా ఉద్యోగాలు రాలేదని మీరే అంటారు, 10 ఏళ్ళుగా ఉద్యోగాలు ఇవ్వలేదని మీరే అంటారు, ఉద్యోగాలు ఇస్తే మళ్ళీ గ్యాప్ కావాలంటారు. ఇప్పుడు అందరికీ అదే సమయం ఉంది కదా. ఎవడు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటే వానికి వస్తుంది, ఎవడు ప్రిపేర్ అయి ఉంటే వానికి వస్తుంది అంటున్నా. అన్న తప్పేముంది?
ప్రిపేర్ అయిన వాళ్ళు ఉండరా? ఇప్పుడు ఒక 50,000 మంది ఎగ్జామ్ రాసిరు అనుకో, అందులో ఉన్న పోస్టులన్నీ 11,000 మంది. అందులో 50,000 మందిలో ఎగ్జామ్ రాస్తే 15,000 మంది అయినా ప్రిపేర్ అయి ఉంటారు. ప్రిపేర్ అయినోనికి వస్తుంది, ప్రిపేర్ కానివాడికి మళ్ళీ దాంట్లో చూసుకుంటాడు. దానికి గగ్గోలు పెట్టి గల్లంత చేసేంత మాత్రాన వచ్చేలేదు. వాయిదా వేయడం లోపల అంత పవర్ లేదు. వేయమన లోపల జాబులు పోస్టులు పెంచమనేది అడిగే హక్కు ఉంది. వాయిదా వేయరి మాకు టైం లేదు, వాయిదా వేయరి మాకు టైం లేదు, ఉన్నది ఉన్నట్టు అంటే ఏమవుతుందంటే నోటికి ఎంత పడితే అంత పిల్లలు కూడా ఎంత పడితే అంత మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రిని చూస్తలేరు, నా మంత్రులను చూస్తలేరు, పెద్దలను చూస్తలేరు, చిన్నలను చూస్తలేరు, నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. నేను ఏమంటున్నానంటే ఇలా ఉద్యమాలు చేస్తూ చాలామంది ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు? వాయిదా వేయమని కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే మీరు ప్రిపేర్ కాలే. ప్రిపేర్ కాకుంటే నెక్స్ట్ టైం బెటర్ లక్. కానీ ప్రిపేర్ అయిన వాళ్ళు అయితే రాస్తారు కదా. మీరు ముందు జాగ్రత్త లేరు. మీ చదువు లేని మీ నిదానంగా అదేం సిలబస్ ఉంటుంది, ఇదేం సిలబస్ ఉంటుంది అంటే అంతా ఒకటే నాడు చదువుతావా ఇట్లా? ఇప్పుడు నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పుడు ఇంటర్మీడియట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక సైన్స్ గురించి మనం చూసామనుకో, ఏదో ఒకటి తీసుకుందాం, మొలారిటీ కానీ, మొలాలిటీ కానీ, కిరణజన్య సంయోగక్రియ కానీ, లేదంటే ఇంకేదైనా తీసుకో. సైన్స్కి సంబంధించిన ద్రవ్యనిత్యత్వ నియమం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. ద్రవ్యనిత్యత్వ నియమం అంటే ఏంది? చిన్నప్పుడు చదువుకున్నాం కదా. ఒక రసాయన చర్యలోని క్రియాజన్యాల మొత్తం ద్రవ్యరాశి క్రియాజనకాల మొత్తం ద్రవ్యరాశి క్రియాజనకాల మొత్తం ద్రవ్యరాశికి అనులోమానుపాతంలో ఉంటుంది. క్రియాజన్యాల మొత్తం ద్రవ్యరాశి క్రియాజనకాల మొత్తం ద్రవ్యరాశికి అనులోమానుపాతంలో ఉంటుంది. ద్రవ్యనిత్యత్వ నియమం. నువ్వు అది ఇది 8వ తరగతిలో ఉంటుంది. 8వ తరగతిలో చదువుకున్నది ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయినా కూడా గదే ఉంటుంది. మొలాలిటీ అంటే సైన్స్ కెమిస్ట్రీకి చెప్తున్నా, మొలారిటీ అంటే ఏంది, మొలాలిటీ అంటే ఏంది, నీకు ఉన్నటువంటి ఫార్ములాలు కానీ సుంకన ఫార్ములాస్ కానీ ఇంకేదో కానీ అది ఏమైనా కావచ్చు. ఏ బ్లాక్ మూలకాలైనా, ఏ బ్లాక్ మూలకాలు B block, D block, F block, ఏ బ్లాక్లైనా కానీ ఏ బ్లాక్ మూలకాల యొక్క అంటే ఒకసారి బట్టి పట్టినా ఉంటే గదే ఉంటుంది. సిలబస్ ఏముంటుంది, ఫిజిక్స్ ఏముంటుంది, మ్యాథ్స్ ఏముంటుంది, ఇంగ్లీష్ ఏముంటుంది, ఆల్రెడీ మీ ఆప్షనల్ సబ్జెక్ట్ ఏముంటుంది. ఇవాళ కొత్తగా చదువుతున్నారా? మాకు ప్రిపేర్ కానీ టైం లేదు. వాళ్ళు నిన్న ఫోన్ చేసిన వాళ్ళు ఏమంటారు, అవన్నీ కాదు సార్, కొత్తగా మొన్న టెట్ రాసిన వాళ్ళే వీళ్ళు ఒల్లి పెడతా ఉన్నారు, మేము చాలా ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నాం, మా బుర్ర ఖరాబ్ అవుతుంది, వస్తే వస్తుంది. నువ్వు 1,00,000 మంది రాసినా వచ్చేది 11,000 ఉద్యోగాలే కదా.
ఎందుకు ఈ నొత్తి నొప్పి? 15,000 మంది గట్టిగా ప్రిపేర్ అయినా ఉంటారు, ఎప్పుడైనా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తే ప్రకటించేది ఉంటుంది అన్నట్టు వాళ్ళు మాట్లాడారు. ఇక దానికి ఇక మీ దానికి ఏం చేస్తారు? ఈయన ఈటెల రాజేందర్ ఏమో అది చేసిండు ఇది చేసిండు అని ఈయన మాట్లాడతారు. రేవంత్ సర్కార్పై యుద్ధం అంట. యుద్ధం ఎందుకు? పరీక్షల మధ్య గ్యాప్ ఇవ్వాలని కోరుతుంటే పోలీస్ స్టేషన్లో పెడుతున్నారట. గ్యాప్ ఇవ్వమని ఎందుకు కోరుతున్నారా మీరు? నేనేమంటున్నా అంటే గ్యాప్ లేకుండా చదివేటోళ్ళు తెలంగాణలో ఉన్న వాళ్ళు రాస్తారా అంటున్నా. ఇప్పుడు పరీక్ష పెడితే క్వాలిఫై కాని వాళ్ళని బయటకు తీస్తారా? ఎవరి దమ్ము ఎంత ఉందో తేలిపోతుంది. 10 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నారని వీళ్ళే చెప్తారు, పరీక్షలు వాడేమని వీళ్ళే చెప్తారు. ఇది విచిత్రం ఉంది. ఇంకా ఈ వాయిదా వేయమనేటోళ్ళు మామూలు ఖతర్నాక్గాలు కారు. ఏడికి దొరికితే కామెంట్లు ఎవరి మీద పడితే వాడిని విరుచుకుపడతా ఉన్నారు. ఎవరి మాటలు పట్టుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్న పోస్టులకు రాయడము ఒక కాంపిటేటివ్ యుగం. దాని తర్వాత మీరు పోస్టులు డిమాండ్ చేయండి, మీరు అడగండి, మీరు ముందుకోండి. కానీ ఉన్న పరీక్షలు వాయిదా వేసుకుంటుంటూ ఉంటే ఆలస్యం అమృత విషయం. మళ్ళీ ఏమైనా జరగవచ్చు, మళ్ళీ కేసులు పడవచ్చు, మళ్ళీ టెట్ అడగవచ్చు, మళ్ళీ వాయిదా అడగవచ్చు. అది చూసుకుంటూ చూసుకుంటూ పోతే అంత ఉల్టా పల్టా అవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది అని చెప్పి డిఎస్సి ఉద్యోగులంతా ఉన్న అవకాశాన్ని, డిఎస్సి కానీ లేదంటే ఆస్పిరెంట్స్ అంతా ఉద్యోగ అవకాశాలు మీరు అనుకున్నంత లెవెల్ ఒకేసారి 1,00,000 ఉద్యోగాలు లేకపోవచ్చు. ఇప్పుడు ప్రిపేర్ కాని వాళ్ళు చాలామంది ఉండి ఉండవచ్చు. If you don't prepare, if you did not prepared well, better luck next time. Already those are so many prepared students are waiting, let them write. నిజంగా 10 ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతాడు వాయిదా అని కోరడు. కొత్త కొత్తగా వచ్చినవాడు అడుగుతాడు. ఆర్టీసీలో ఉద్యోగాలు వేయలే అన్నారు, 3000 పైచిన కోట్లు వేసి ఉద్యోగాలు ఇచ్చారు ఆర్టీసీలో కూడా. ప్రయత్నం చేయండి, సబ్జెక్ట్ సేమ్ ఉంటుంది కదా. ఇప్పుడు నీకు ఇంగ్లీష్ గ్రామర్ ఉంది, ఇంగ్లీష్ గ్రామర్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కరెక్ట్ వస్తే అందులో నీకు ఎంత డీప్గానే వెళ్ళిపోవచ్చు. నువ్వు నౌన్ కానీ ప్రొనౌన్ కానీ వర్బ్ కానీ అడ్జెక్టివ్ కానీ అడ్వర్బ్ కానీ ప్రిపోజిషన్ కానీ కంజక్షన్ కానీ ఇంటర్జెక్షన్, పెద్ద సబ్జెక్ట్ ఇది, వ్యాస్ట్ సబ్జెక్ట్. నీకు నౌన్ పూర్తిగా తెలిసినా లేదంటే అడ్జెక్టివ్ కానీ నీకు మొత్తం గ్రామర్ ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పక్కా కరెక్ట్ వచ్చినాయి అనుకో, గ్రామర్ ముందుకు వెళ్ళిపోతాడు. ఇక వాయిస్ కానీ రిపోర్టెడ్ స్పీచ్ కానీ లేకుంటే డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కానీ ఇంకోటి కానీ ప్రెజల్ వర్బ్స్ కానీ అవి కొన్ని వస్తాయి. ఈ సిలబస్ సేమ్ కదా, ఇంగ్లీష్ అయినా ఇదే ఉంటుంది, ఇదేం మారుతుందా? స్టాండర్డ్ బట్టి ఉంటుంది కదా. ప్రిపేర్ అయినోడు రాస్తాడు, మళ్ళీ ప్రిపేర్ టైం అంటే 10 ఏళ్ళ నుంచి ఉద్యోగాలు ఇవ్వలేదని మీరే అరుస్తారు, మీరే ఉద్యమాలు చేస్తారు. ఎగ్జామ్స్ పెడితే టైం కావాలని మీరే అంటారు. ఇదేందా నాకు అర్థం కాదు. 15 మా టైం మీరు ప్రిపేర్ కానీ ఉద్యోగాలు ఎందుకు అడుగుతారు? ఈ క్వశ్చన్ అడిగితే మంటలేస్తుంది ఎవరికైనా. అంటే అంటే ఏంది తలకాయ నొప్పి అంటే చాలామంది అంటే వీళ్ళలు కూడా ఉన్నారు. నాకు నిన్న ఫోన్లు వచ్చినందుకే చెప్తా ఉన్నాను నేను. చాలామంది అన్న కొత్తగా ఎవరైతే టెట్ రాసిరో, కొత్తగా ఎవరైతే అది చేసిరో, కొంతమంది లీడర్స్ ఏమడుగుతారు, గ్రూప్స్ యొక్క పోస్టులు పెంచాలని అడగడం తప్పలేదు, పోస్టులు పెంచాలి అని అడగడం తప్పలేదు. అది ఖచ్చితంగా చాలా రోజుల నుంచి 10 ఏళ్ళుగా ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు కాబట్టి మీరు 10 లక్షల మంది 30 లక్షల మంది ఉంటే మీరు 20, 10, 20, 30 వేల మంది ఇస్తే లక్షకి 1000 ఇస్తే ఎట్లా, ఇంకెక్కువగానే అడుగుతున్నారు, దాంట్లో తప్పులేదు. ఈ వాయిదాలు కోరడం లోపల సామర్థ్యం ఉన్న వాళ్ళు ఉన్నారు అంటున్నా. ఎనీవే అబ్బా, నువ్వు ప్రిపరేషన్కు టైం అడిగేటోడు కాదు, ప్రిపేర్ కావాలి దమ్మున్నోడు డే బై డే ఎగ్జామ్ పెట్టి రాసి పడతాడు. ఎందుకంటే వాని సబ్జెక్ట్ ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతాడు. ఇప్పుడు ఒక ఏదైనా డెఫినేషన్సే చెప్తా ఉన్నాం. ఇప్పుడు కిరణజన్య సంయోగక్రియ అంటే ఏంది అని ఒకటి అడుగుతాడు, పరాగ సంపర్కం అంటే ఏంది, పరపర సైన్స్కి సంబంధించింది. ఒక పుష్పంలోని పరాగ రేణువులు అదే పుష్పంలోని కీలాగ్రాన్ని కానీ లేదంటే వేరే పుష్పంలోని కీలాగ్రాన్ని చేరడాన్ని పరాగ సంపర్కం అంటారు. పరపరాగ అంటే ఏంది, స్వపరాగ అంటే కీటక పరాగ, ఈ చిన్న చిన్న నేను చెప్పేది. కిరణజన్య సంయోగక్రియ అంటే ఏంది? ఒక మొక్కలో తమకు కావాల్సినటువంటి ఆహారాన్ని తయారు చేసుకోవడం కోసం భూమి నుంచి వేర్ల ద్వారా ఖనిజ లవణాల నీటిని, సూర్యుడి నుంచి సూర్యరశ్మిని, వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ని స్వీకరించి వాటి యొక్క పత్రహరితాన్ని తయారు చేసుకోవడానికి కిరణజన్య సంయోగక్రియ అంటారు. ఇదే కదా, ఇది ఎవరు మాట్లాడినా అంతే కదా. ఇది ఇలా ప్రిపేర్ అయితే వచ్చిందా? 3వ తరగతి 4వ తరగతిలో నేర్చుకున్నాం. గుండె ఉంది, గుండెకు 4 గదులు ఉన్నాయి. పై 2 గదులను ధమనికలని, కింది 2 గదులను ధమనులని, సిరలని, పుప్స సిరలని, పుప్స ధమనులని, ధమనుల ద్వారా మంచి రక్తం పోతుందని, సిరల ద్వారా చెడు రక్తం పోతుందని, ఇవన్నీ చదువుకున్నాం కదా. మరి ఇది చిన్నప్పుడు చదువుకున్నాక ఇంకా ప్రిపరేషన్ అంటే నేనేమంటున్నానంటే ప్రిపేర్ అయ్యే వాళ్ళు సీక్వెన్స్గా వస్తారు, ప్రిపేర్ అయిన వాళ్ళు, ప్రిపేర్ కాని వాళ్ళు ఎప్పటికీ కాలేరు, ఇంకా టైం ఇస్తే అవుతారు అనుకో. అఫ్ కోర్స్ దానివల్ల ప్రభుత్వానికి ఇక టైం వేస్ట్ అయ్యకుండా పోతుంది, జాబ్ క్యాలెండర్ రాదు, ఒక క్రమబద్ధంగా వెళ్ళిపోయేది వెళ్ళిపోయండి. If you not prepared well, better luck next time. If you prepared well, those who prepared well, let them write exam అనేది మేము అప్పటి నుంచి అంటున్నాం. కానీ కాకపోతే నిరుద్యోగుల యొక్క కోరికను, వాళ్ళ యొక్క సున్నితమైనటువంటి భావాన్ని బెడిసి కొట్టే విధంగా మాట్లాడడం ద్వారా వాళ్ళ మనసు ఎక్కడైనా గాయపడుతుందేమన్న ఉద్దేశంతో మేము మాట్లాడలే ఎక్కువ. చెప్పినాం, మేము ఇండైరెక్ట్గా చెప్పేసినాం, రాసే వాళ్ళు రాయనివ్వండి, డిస్టర్బ్ చేయకండి. ఇక ఇప్పుడు బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా తాకట్లు పెట్టిన రెడీ, మాట్లాడేటోళ్ళు మాట్లాడతారు. ప్రిపేర్ కాని వాళ్ళంతా రోడ్డు మీదకి వస్తే ప్రిపేర్ అయిన వాళ్ళంతా ప్రిపేర్ అయిన వాళ్ళు రాయాల్సిన వాళ్ళు చదువుకుంటా ఉన్నారు కదా. చదువుకున్నవాడు ఎగ్జామ్ రాస్తాడు, ప్రిపేర్ అవుతాడు రాజకీయం చేస్తాడు, రోడ్డు మీదకి వస్తాడు రోడ్డు మీదకే వస్తాడు. కొంతమంది రెండు చేస్తారు, let them do. ఇప్పుడు టైం అంటే ఒకరికి టైం ఇచ్చి ఒకరికి టైం ఇవ్వనట్టు కాదు కదా, అందరికి ఒకే టైం ఉంది. 10 ఏళ్ళుగా ఉద్యోగాలు లేవు. అప్పటి నుంచి 10 ఏళ్ళ నుంచి ఎవడైతే ప్రిపేర్ అవుతున్నాడో వాడు ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తాడు, ఇందులో డౌట్ లేదు. ఈటెల రాజేందర్ చెప్పినా ఇంకెవరు చెప్పినా ఇంకెవరు చెప్పినా డిఎస్సి రాస్తారు అయితే రాస్తారు, ముందరికి వెళ్తారు అనేది మా యొక్క అంచనా, మా యొక్క భావన. రేవంత్ సర్కారుపై యుద్ధం అని చెప్పి ఇంకోటి పరీక్షలకు గ్యాప్ ఇవ్వాలని కోరుతుంటే పోలీస్ స్టేషన్లో పెడతా ఉన్నారు. గ్యాప్ ఇవ్వమని కోరుతావు అబ్బా, నాకు అర్థం కాదు. గ్యాప్ 100% ఇప్పుడు ఈ నేనేమంటున్నానంటే ఇలా సోమవారం 12 గంటలకు డిఎస్సి ఉందనుకో, మళ్ళీ అదే డేట్ నాడు అదే రోజు అదే పరీక్ష ఉండదు కదా, ఖచ్చితంగా గ్యాప్ ఉంటుంది. నెలల గ్యాప్ ఉండకపోవచ్చు కానీ డేలు అయితే ఉంటాయి. అంత పిచ్చిగా ఎవడు పెట్టాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతా ఉన్నారు, స్టేట్ గవర్నమెంట్స్ ఎప్పుడు పెట్టాలి, ఏ పరీక్ష ఏ రోజున అంత జ్ఞానం లేకుండా ఎవడు పెట్టాడు. 2 నెలలు 3 నెలలు గ్యాప్ ఉండదు కానీ ఖచ్చితంగా గ్యాప్ ఉంటుంది. ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్య ఇలా మూడు పేపర్లు అప్లై చేసుకున్నాడు. ఈ అప్లై చేసుకున్న 3 పేపర్లు వేరు వేరు డేట్లలో రాసే అవకాశం ఉంటుంది. కానీ ఒకటి రాసినాక మళ్ళీ ప్రిపేర్ అవుతా, ఇంకోటి ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మల్టీ టాలెంటెడ్ ఉండాలి. సబ్జెక్ట్ ఉన్న వాళ్లకు ఇలా కొత్తగా చూసుకుంటే 5 నిమిషాలు చూసుకుంటే రివిజన్ చేసుకోవాలంటే ప్రిపేర్ అయ్యానికి వచ్చినోడు ఒకసారి రివిజన్ చేసుకుంటూనే ఉంటాడు. వాడు 10 ఏళ్ళ నుంచి 10 సార్లు రివిజన్ చేసి ఉంటాడు. మరి అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్కడ పోవాలి? ఖచ్చితంగా వాళ్ళే కొడతారు, అంటే డౌటే లేదు. రివిజన్ చేసి 10 ఏళ్ళ నుంచి సిలబస్ అయిపోతుంది. రీజనింగ్ ఎట్లా ప్రిపేర్ కావాలి, మ్యాథ్స్ ఎట్లా ప్రిపేర్ కావాలి, సైన్స్ ఏమేమి వస్తాయి, ఇంగ్లీష్ ఏమొస్తుంది, లాంగ్వేజ్ల నుంచి ఏమడుగుతారు, కరెంట్ అఫైర్స్ ఏమడుగుతారు అనే దాని మీద వాళ్ళ ప్రిపరేషన్ ఉంటుంది. రివిజన్ కూడా చేస్తారు. దాన్ని పట్టుకొని మేము సిలబస్, కోచింగ్ సెంటర్ సిలబస్ ఏముంటుంది, ఏ పని చేస్తానికి అది తెలుస్తుంది. ఇప్పుడు నేను ఓ దానికి క్వశ్చన్ అడిగినాం అనుకో, ఒక సెక్టార్లో కానీ ఒక ఆర్గనైజేషన్ పనిచేసి ఇంకో ఆర్గనైజేషన్ కడితే తెలియదు, సిలబస్ ఏం తెలియదు, చూస్తే తెలుస్తుంది. ఒక గంట టైం ఇచ్చిన సిలబస్ చూడమంటే మొత్తం పోర్షన్ చూసుకొని ఏ సిలబస్ ఏముంటే టక టక 10 నిమిషాలు చెప్పవచ్చు. అట్లా ప్రిపేర్ అయ్యేవానికి సిలబస్తోని తెలియకుండా ఉంటాడా? ఒక్కొక్క పేపర్ను 5-5 సార్లు రివిజన్ చేసి ఉంటాడు. దాని మీద ఒక పట్టు ఉంటుంది. దాని మీద పట్టు లేకుండా డైరెక్ట్ కొత్తగా పోయి చదువుతారా ఎవడన్నా? ఇలా అడిగేటోళ్ళు అంత టైం తీసుకుపోయి కొత్తగా పోయి చదివే ఉండరు. వాడు చేసుకుంటే రివిజనే చేయని నువ్వు ఏం ఎగ్జామ్ రాస్తావా? ఒక పేపర్ 10 ఏళ్ళుగా నీకు ఎగ్జామ్ పెట్టకపోతే ఏ మాత్రం. నేను ఏమంటున్నానంటే నిరుద్యోగులు జాబు సంఖ్య, ఉద్యోగాల సంఖ్య పెంచమనడం లోపల, కోరడం లోపల ఎలాంటి తప్పు లేదు.
ఖచ్చితంగా ఇంకా పెంచాలనే కోరుకుంటా ఉన్నారు. కానీ వాయిదా వేయడం అని చెప్పడం లోపల కొంచెం వాళ్ళకంటే ఒక డిమాండ్ లేక అనిపిస్తూ ఉన్నది. రాయనికే ఉన్న వాళ్ళు రెడీగా ఉన్నారు, ఎలాంటి టెన్షన్ లేదు. ఏ గ్యాప్ ఇచ్చినా గ్యాప్ ఇవ్వకుండా దబ్బు సబ్జెక్ట్ ఉన్నట్టు రివిజన్ చేసినాడు కొట్టి పడేస్తాడు జాబ్, అందులో డౌట్ లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.